తుకం అలికినము, తుకం అలికి రేపటికి వారం అవుతుంది. ఈ కాలం ఏమో ఇట్లున్నది. కాలం కాక పరేషాన్ ఉన్నది పాపం. రైతులు ఎంత ఇబ్బందులు పడుతుర్రు. మక్కలు, సోయాలు అలికిన వాళ్ళు ఇబ్బంది పడుతుర్రు. వారం అవుతుంది తుకం అలికి. ప్రస్తుతం కాలం లేక ఇప్పటికి నెల గడిచిపోతుంది. రైతులకు చాలా ఇబ్బందిగానే ఉంది పాపం. కాలం అయితే టకటక అందరూ పొలాలు వేస్తారు. జొన్నలకు, సోయా, మక్కలకు, పొలాలకు సోయా పాపం ఉడికిపోయి లోపల ఖరాబ్ అవుతుంది పసుపుసుగా ఇత్తులన్నీ వర్షం లేక. నిన్న రాత్రి కొంచెం వర్షం పడి పోయింది, అంతే. నెల అవుతుంది, ఒక వర్షం లేదు. కాలం ఏమో అటు ఇటు అంటే సగం కాలం దగ్గరికి వస్తుంది. సరే, కాలం ఎట్లయితుందో ఏం కథనో. వరుణుడు కరుణిస్తే 10 మంది బతుకుతారు. రైతులు బతికితే 10 రూపాయలు కష్టపడతారు, ఖుషిగా ఖర్చు పెడతారు. ఏదైనా కొనుక్కోవాలన్నా, తినాలన్నా, తిరగాలన్నా అన్నీ చేతు పెద్దగానే ఉంటుంది. కాలం కాకపోతే కరువు అనేది ఏర్పడుతుంది. భగవంతుడు కరుణించి అందరి కోసం రైతన్నలు పండించే వరి పండించడం వల్ల ప్రతి ఒక్కరు మెతుకు మెతుకుగా అన్నాన్ని పరమాన్నంగా తింటారు. జై కిసాన్, జై జవాన్.